సమావేశానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి జిల్లా అధ్యక్షులు బుచ్చంద్ర మాదేవ్ గారికి మరియు ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు అబ్రహ్మమ్మ గారికి మరియు ఎమ్మార్పీఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గీతక్క మాదేవ్ గారికి మరియు ఎంఎస్పి జిల్లా నాయకురాలు అక్క గారికి కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎమ్మార్పీఎస్ యొక్క ఫలితమే ఈ అడిగే జీవనాన్ని కూడా మీరు ఈ సందర్భంగా నేను 1999లో ఇక్కడ బి హాస్టల్లో విద్యను చదవడం జరిగింది. చదువుకోవడం హాస్టల్లో 1999లో 5వ తరగతి పూర్తి చేసుకొని 2000 సంవత్సరంలో నల్లవాగు గురుకుల పాఠశాలకు పరీక్ష అప్లై చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పుడు ఎస్సీ వర్గీకరణ అమలు, అప్పుడు నాకు తెలియదు, వర్గీకరణ తెలియదు, ఎవరికి కూడా తెలియదు. కానీ నాకు అక్కడ 6వ తరగతిలో సీటు దొరకడం జరిగింది. ఆ యొక్క సీటు దొరకకపోతే చదువు అనేది బర్రెలు మేపుడో గొర్రెలు మేపుడో ఇంటికే పోయేది, 10వ తరగతికి ఆగిపోతుండే. ఆ విధంగా తర్వాత అత్నూర ఇంటర్ పూర్తి చేసి ఈరోజు ఉస్మానియా అడ్వకేట్గా నేను తయారై ఉద్యమాలలో 2010లోనే, మరి అది కూడా అప్పుడు జిల్లా నాయకత్వం 10లో సంగారెడ్డి కేంద్రంగా ఎంఎస్ఎఫ్ విద్యార్థుల నాయకునిగా నేను అక్కడ ఉండడం జరిగింది నాగార్జున కాలేజీలో ఉన్నప్పుడు. కాకపోతే పూర్తి టైం చేయలేదు. ఎమ్మార్పీఎస్ అనే ఉద్యమం ఫలితము ఆ విధంగా ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కూడా నేను ఎందుకు ఈరోజు జాతి కోసం నేను నిలబడడం జరిగిందంటే ఆ ఫలితాన్ని నేను అనుభవించిన నా జాతికి కూడా సేవ చేయాలి. నేను మొదటి నుంచి కూడా కృష్ణన్న నాయకత్వంలోనే ఉన్న వ్యక్తిని. మధ్యలో తెలంగాణ ఉద్యమం ఫలితంగా మనము 2009లో ఉన్నప్పుడు మన మాణికన్న మేము తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ అప్పుడు అన్న నినాదం ఇచ్చి అంతకు ముందు కూడా ఉద్యమంలో అన్న నా దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు టీచర్ ట్రైనింగ్ చేసే క్రమంలో అన్న మందకృష్ణ మాదిగ గారు అంటే లేకపోతే అని మేము అప్పటికే మేము కాంటాక్ట్, మా అన్న సీనియర్ నాకంటే, నా జూనియర్, మేము అప్పటికే మాట్లాడుకోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ.
జై జై మాదిగ.
సాధిద్దాం, సాధిద్దాం.
ABCD సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ABCD సాధిద్దాం.
ఇప్పుడు జైనింగేనా, ఇంకేముందా?
జైనింగ్, జైనింగ్.
Only joining.
బాధ్యతలు అప్పచెప్పారు.
రెండు అట్లా అట్లా ఇట్లా చేయండి.
ఇట్లే చేసి.